పరిగి రోడ్లో ఉన్న మన బీపీకే లోటస్ హాస్పిటల్ను ఇప్పుడు అందరికీ అందుబాటులో మన షాద్నగర్ చౌరస్తాకు అతి సమీపంలో opposite Bank of India hotel Devi Grand పక్కకి మార్చడం జరుగుతుంది. ఈ ఆగస్టు ముప్పై ఒకటి ప్రారంభం కానుంది. మరిన్ని వివరాలకై సంప్రదించండి seven two eight seven double zero double seven double zero. Parigi రోడ్లో ఉన్న మన బీపీకే లోటస్ హాస్పిటల్ను ఇప్పుడు అందరికీ అందుబాటులో మన షాద్నగర్ చౌరస్తాకు అతి సమీపంలో opposite Bank of India hotel Devi Grand పక్కకి మార్చడం జరుగుతుంది.
ఈరోజు లోటస్ హాస్పిటల్ ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. షాద్నగర్లో వాస్తవానికి ఈ యొక్క చిన్న చిన్న హాస్పిటల్ కుప్పకొల్లగా వస్తూ ఉన్నాయి, కానీ దానికంటే స్పెషలైజేషన్గా లోటస్ హాస్పిటల్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. నేను డాక్టర్ అమ్మని కూడా అడిగినాం, అలా మేనేజ్మెంట్ కూడా అడుగుతూ ఉన్నాం. ముఖ్యంగా మనము గ్రామీణ ప్రాంతాల నుంచి పేద వైద్యులు వస్తారు కాబట్టి వారి డయాగ్నోసిస్ కూడా సరిగా చేసి, రోగ నిర్ధారణ చేసి, వారి సరి అయిన వైద్యం అందించినట్లయితే నిజంగా ఈ ప్రాంతంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. కాబట్టి నేను మేనేజ్మెంట్ గారికి ఒకటి అడుగుతున్నా, వారికి అపూర్వమైన అనుభవం ఉంది వైద్యంలో. కానీ ఈ కాలాన్ని కూడా మనం అందరం కూడా మారుతున్న పరిస్థితులను బట్టి కూడా మనం కూడా చాలా అందుబాటులో ఉండి వారికి పేషెంట్లకు ఈ టీం అంతా మొత్తం డాక్టర్స్ టీం పెట్టి కరెక్ట్ డయాగ్నోసిస్ చేసి రోగ నిర్ధారణ చేసి వారికి ట్రీట్మెంట్ చేసినట్లయితే అందరూ మెప్పులు పొందుతాం, ఈ ప్రాంత ప్రజల మెప్పులు పొందుతాం. కాబట్టి మా ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉంటాయని చెప్పి వారికి.
తెలియజేస్తాను.
Thank you sir, thank you.
అందరికీ నమస్కారం. మన లోటస్ హాస్పిటల్ ఇంతకుముందు పరిగి రోడ్లో బస్ స్టాండ్కి దగ్గరగా ఉండేది. ఇప్పుడు దాని లొకేషన్ని మేము మార్చాము. ఆ బిల్డింగ్ నుంచి కొత్త బిల్డింగ్కి షిఫ్ట్ అయ్యాము. ఇది కూడా మనకి బస్ స్టాండ్కి దగ్గరగా కానీ హైదరాబాద్ రోడ్లో దేవి గ్రాండ్ హోటల్ పక్కకి షిఫ్ట్ చేశాము. మన పాత హాస్పిటల్ నుంచి కొత్త హాస్పిటల్కి కొత్త మెరుగులతో, ఇంకా మంచి సౌకర్యాలతో, ఆర్థోపెడిక్తో పాటు ఇప్పటి నుంచి ఐసీయూ సేవలు, అంటే అత్యవసర శస్త్రచికిత్సలు, అత్యవసర చికిత్సలు, క్రిటికల్ కేర్, ఇలాంటి వాటిలో కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీ ఉండేటట్టుగా మంచి సేవలతో, మెరుగైన సేవలతో ప్రజలకు ఇంకా సేవలు అందించాలని అనుకుంటున్నాం. కాబట్టి అడ్రస్ చేంజ్ అయింది కాబట్టి అందరూ ప్రజలు వీటిని గమనించి పరిగి రోడ్లో ఉన్న పాత హాస్పిటల్ కాకుండా ఇప్పుడు కొత్త అడ్రస్ మన దేవి గ్రాండ్ హోటల్ పక్కన, హైదరాబాద్ రోడ్ పక్కన ఇప్పుడు మన హాస్పిటల్ లొకేషన్ అక్కడ ఉంది, గమనించగలరని కోరుతున్నాం.
నమస్కారం అండి. ఇప్పుడు లోటస్ హాస్పిటల్ పరిగి రోడ్లో ఉన్నది ఆర్థోపెడిక్ అండ్ మల్టీ స్పెషాలిటీ hospital. ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ రోడ్లో నూతన భవనంలో దేవి గ్రాండ్ పక్కకి షిఫ్ట్ చేశాం మేము. సో అందరూ పేషెంట్స్ కానీ ఎవరైనా కూడా ఈ సేవలని ఆ, ఐ- ఇక్కడ కొత్త హాస్పిటల్ భవనంలో మేము ఒట్టి ఆర్థోపెడికే కాకుండా మిగతా సేవలు, ఐసీయూ లాంటివి, క్రిటికల్ కేర్ సమ- సేవలు, ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లాగా మొత్తం అన్ని ఆ, వసతులతో అందిస్తున్నాము. సో అందరూ ఇది ఆ, ఉపయోగించుకోగలరని కోరుతున్నాము. Thank you.
Parigi రోడ్లో ఉన్న మన బీటీకే లోటస్ హాస్పిటల్ను ఇప్పుడు అందరికీ అందుబాటులో మన షాద్నగర్ చౌరస్తాకు అతి సమీపంలో opposite Bank of India hotel Devi Grand పక్కకి మార్చడం జరుగుతుంది. ఈ ఆగస్టు ముప్పై ఒకటి ప్రారంభం కానుంది. మరిన్ని వివరాలకై సంప్రదించండి seven two eight seven double zero double seven double zero.